హాయ్, ఎలా ఉన్నారు? వావ్, gavvala! అవి bellam gavvala, మాకు చాలా ఇష్టం అనుకుంటున్నారా? అయితే ఈ bellam gavvalu చాలా హెల్తీగా గోధుమ పిండితో ఎటువంటి డాల్డా ఉపయోగించకుండా చాలా హెల్తీగా ఈ రెసిపీ ప్రిపేర్ చేశానండి. gavvalu చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఈ బెల్లం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హెల్దీ అయిన రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి టూ కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకుంటే హెల్దీ అని చెప్పి నేను గోధుమ పిండిని తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వంట సోడాని తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు తీసుకున్నాను. bellam gavvalu కాబట్టి ఉప్పు పెద్దగా అవసరం లేదండి. ఫోర్ టేబుల్ స్పూన్ తెల్ల రవ్వను తీసుకున్నాను. ఉప్మా రవ్వని క్రిస్పీనెస్ కోసం వీటన్నిటినీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు, నెయ్యి ఇష్టం లేదనుకున్న వాళ్ళు. ఈ నెయ్యి మొత్తాన్ని పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా ఉండ చేసి చూడండి. అలా ఉండ అయితే మీకు పర్ఫెక్ట్గా పిండి రెడీ అయినట్టే. లేదు ఉండ అవ్వట్లేదు అనుకుంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ పిండిని మరీ పలుచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోండి. ఇలా కలిపి ఉంచే పిండిని పదిహేను నిమిషాలు పక్కన ఉంచుకుందాం. మనం వేసుకున్న గోధుమ రవ్వ ఈ లోపల నానుతుంది. పదిహేను నిమిషాల తర్వాత పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలండి. మనకి ఏ సైజులో gavvalu కావాలంటే ఆ సైజులో పిండిని తీసుకుని ఇలా చేసుకుని, నా దగ్గర gavvala పీట లేదు, నేను దానికోసం ఇలా ఈ గరిటెని తీసుకుని ఇలా గవ్వల్ని ప్రిపేర్ చేస్తున్నాను. నేను తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకుని ముందుగానే gavvalu రెడీ చేసి ఉంచుకున్నాను. మీరు ఫాస్ట్గా చేయాలి అనుకుంటే ఆయిల్ హీట్ అయినప్పుడే గవ్వలను చేసి ఆయిల్లో యాడ్ చేయొచ్చు. నేనైతే గవ్వలన్నిటినీ ముందుగానే ఇలా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఇలా సగం gavvalu రెడీ అయిన తర్వాత కొద్దిగా పిండి ఉంది కదా, ఆ gavvalu వేసినాక ఈ పిండిని చేస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ గవ్వల్ని వేపుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మనం రెడీ చేసి ఉంచుకున్న గవ్వలన్నిటినీ ఈ ఆయిల్లో యాడ్ చేయండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. అలా ఉంచడం వల్ల gavvalu బాగా క్రిస్పీగా అవుతాయి. అలాగే లోపల వరకు బాగా ఏగుతుందండి. అలాగే హై ఫ్లేమ్లో ఉంచేస్తే gavvalu త్వరగా మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉండిపోద్ది. అసలే గోధుమ పిండి తీసుకున్నాం కదా, కాస్త క్రిస్పీగా రావాలంటే ఇలా మీడియం ఫ్లేమ్లో గవ్వలన్నిటినీ వేగనివ్వాలి. gavvalu కాస్త ముదురు రంగు వచ్చే వరకు వేపాలండి. మనం తీసుకున్నది గోధుమ పిండి కదా, లోపల వరకు బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, gavvalu కాస్త ముదురు రంగు వచ్చినాయి కదా, వీటిని ఆయిల్ నుండి సెపరేట్ చేసుకుని పక్కన ఒక ప్లేట్లో ఉంచుకున్నాను. మనం తీసుకున్న గవ్వలన్నిటినీ ఇలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న గవ్వలన్నిటినీ ఒక చోట ఉంచుకుని వీటిని బెల్లం పాకంలో వేసుకోవడానికి పాకం రెడీ చేసుకుందాం. ముందుగా ఒక కప్పున్నర బెల్లాన్ని తీసుకున్నాను. నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పున్నర బెల్లాన్ని తీసుకుని ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా ఏగడం వల్ల gavvalu చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే వీటిలో కొద్దిగా పిండిలో కారం వేసుకుంటే ఇలాగైనా పాకం లేకుండా ఈ గవ్వల్ని తినేయచ్చండి. చూడండి, gavvalu చాలా గుల్లగా క్రిస్పీగా రెడీ అయినాయండి. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాము. ఈ బెల్లం మొత్తం కరిగి పాకం వచ్చే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలండి. ఈ బెల్లం పాకంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. బెల్లం పాకం కరెక్ట్గా రెడీ అయిందో లేదో మనం చిన్నగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఈ పాకాన్ని వేసి చూద్దాం. మనం తీసుకున్న బెల్లం పాకం ఈ వాటర్లో కరగకుండా అలా కాస్త ముద్దగా అయితే మనకి బెల్లం పాకం రెడీ అయినట్టేనండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసుకున్న గవ్వలన్నిటినీ ఈ పాకంలో యాడ్ చేసుకుందాం. పాకంలో వేసాక గవ్వలన్నిటికీ పాకం పట్టే విధంగా పైనుంచి కిందకి అలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల గవ్వలన్నిటికీ పాకం పట్టి టేస్ట్ బాగా వస్తుందండి. చూడండి, పాకంలో వేసాక gavvalu చాలా షైనింగ్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా మొత్తం గవ్వలన్నిటికీ పాకం పట్టే విధంగా కలుపుకోండి. ఇలా ఉంచేస్తే వీటన్నిటిని ఒకచోట ముద్దగా అయిపోతాయి. నేను ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి సెపరేట్గా.
అంతేనండి, చల్లారాక ఈ bellam gavvalu తినండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.